హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. నేనైతే బాగున్నా అండి, మీరందరూ ఎలా ఉన్నారని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు వచ్చేసి గలేరియా మాల్కి వెళ్తున్నాను అనమాట. మా బావకి కొంచెం టైం దొరికేసరికి తీసుకెళ్తుండు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మైత్రివనం అనమాట. ఇక్కడ బిల్డింగ్ చూసుకు కనిపించింది కదా పెద్దది, అది వచ్చేసి మన మన ఆధార్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ ఖచ్చితంగా ఇంక ఇక్కడికి వస్తే మనకి ప్రాబ్లం సాల్వ్ అవుద్ది అనమాట. అంటే మన ఏరియాలో ఎక్కడ కాకపోయినా కానీ ఇక్కడికి వస్తే మనకి ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది అనమాట. తెలంగాణ మొత్తంలో ఎవరికైనా ఆధార్ ఎలాంటి ఇష్యూ ఉంటే కొన్ని కొన్ని మీ సేవలల్లో కావు కదా, M M R O office I think Aadhaar కార్డులు చేయించుకునే కాడ కానప్పుడు ఇక్కడికి వస్తే ఎమ్మటే తొందరగా క్లియర్ అయిద్ది అనమాట. అదే అనమాట హెడ్ ఆఫీసు మెయిన్ ఆధార్లకి. ఇది వచ్చేసి అమీర్పేట అనమాట. అది వచ్చేసి మైత్రివనంలో ఉంటుంది. ఇది వచ్చేసి అమీర్పేట. అమీర్పేట ఎప్పుడు చూడు కలకల్లాడుతూనే ఉంటుంది. I think ఇది వచ్చేసి మేము త్రీ థర్టీ ఫోర్కి అలా బయటకు వచ్చామన్నమాట. ఇంకా చిన్న హ్యాండ్ బ్యాగ్స్ చూద్దాం. ఎప్పుడు ఆన్లైన్లో చూసినా కానీ హెవీ కాస్ట్ ఉన్నాయి, మాల్స్లో చూసినా హెవీ కాస్ట్ ఉన్నాయి. జస్ట్ నార్మల్గా ఒకటి చూద్దామనేసి అక్కడ చూసేసిన అనమాట. కొనేసిన ఫైనల్గా అయితే ఒక బ్యాగ్ కొనేసిన. రిటర్న్ ఎమ్మటే ఇక మాల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది వచ్చేసి పంజాగుట్ట దగ్గర ఉంటుంది అనమాట. కానీ మాల్ మాత్రం మస్తు ఉంటుంది అనమాట. అసలు ఎట్లా అంటే వేరే లెవెల్. అయితే మీ ఏరియాలో ఎక్కడైనా స్మార్ట్ బజార్స్ ఉంటే అవన్నీ క్లోజ్ చేశారంట. మరి మీకు తెలుసా తెలియదా అనేది అయితే నాకు తెలియదు, కానీ నాకైతే రీసెంట్గా తెలిసింది. అసలు ఇక్కడ పెద్ద స్మార్ట్ బజార్ ఉంటుంది, మీరు చూసుకున్నట్టయితే. అది క్లోజ్ చేసిర్రు ఎందుకో ఏమో మరి. ఇదే అనమాట మనం వచ్చేసే మాలు ఇది. కానీ భలే ఉంటుంది తెలుసా మాల్ అయితే. అస్సలు దాంట్లో ఉన్నంతసేపు మనకు టైం కూడా అర్థం కాదు. ఇప్పుడు మేము యూటర్న్ తీసుకోవాలన్నమాట అక్కడికి వచ్చేసి. ఇక్కడికి వచ్చేసి బైక్ పార్కింగ్ కోసం అనేసి టోకెన్ తీసుకుంటున్నాం. I mean అంటే మన బైక్ నెంబర్ మీద మనకు ఒక టోకెన్ ఇస్తారనమాట. అది తీసుకుంటాం. యాక్చువల్గా అయితే అసలు నేను మొత్తం షూట్ చేద్దాం అనుకున్నా కానీ వీడియో రన్ అవుతుంది అనుకుంటున్నా కానీ నేను క్లిక్ చేయలే అనమాట. ఒక చిన్న బిట్టు తీశాను. కానీ చాలా అంటే చాలా ఏదో లోయలోకి వెళ్ళిపోతున్నట్టే ఉంటుంది పార్కింగ్ అయితే. ఈ పార్కింగ్ అయితే మాకేం ఇబ్బంది అనిపించదు. కానీ అల్లు అర్జున్ మాల్ ఉంటుంది కదా, అక్కడైతే మనం బిల్ చేస్తేనేమో మనీ పే చేయాల్సిన అవసరం అవసరం ఉండదు. బిల్ చేయకపోతే ఖచ్చితంగా పార్కింగ్కి మనీ పే చేయాలి. ఇక్కడైతే అలాంటిది ఏమి ఉండదు. బిల్ చేసినా చేయకపోయినా మనం మంచిగా అంటే మనకి పార్కింగ్కి ఏం పే చేయాల్సిన అవసరం ఉండదు. ఆ మాల్లో అయితే ఉంటుంది అనమాట అవర్కి ఇంత అని. ఫైనల్గా అయితే వచ్చేసిన బార్ బైక్ పార్కింగ్ చేసి మ్యాక్స్కి వచ్చేసినాం అనమాట. మ్యాక్స్ స్టార్టింగ్లోనే ఉంటుంది అనమాట. అందువల్ల మ్యాక్స్కి వచ్చేసినాం. చూద్దాం ఎట్లున్నాయి కలెక్షన్స్ అని. పర్లేదు బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
కాకపోతే మేము ఇక్కడే మ్యాక్స్లో తీసుకోలేదు, ఎందుకంటే మేము మ్యాక్స్లో కంటే ఎక్కువ ట్రెండ్స్లో ట్రెండ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట. సో ఇక అలా మ్యాక్స్లో చూసుకున్నాం, ఇద్దరికీ నచ్చింది ఒక్కటి లేదనమాట. ఇక్కడైతే క్యాప్ ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఎలా ఉందనేది కూడా, క్యాప్ కూడా ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అయితే కొంచెం లూజ్ అయింది, మా బావేమో సరిపోయింది అంటుండు, లేదు నాకు లూజ్ అయిందని నేను చెప్తున్నాను అనమాట. అయితే మనం ఎక్కడ షాపింగ్ చేసినా మాల్స్ వాళ్ళు మనకి ఇలాంటి బ్యాగ్స్ ఇస్తారనమాట. మా సాలి పాప నేను బ్యాగ్ వేసుకుంది ఎప్పుడు చూసిందో చూసింది, అసలు భలే వేసుకుంది తెలుసా బ్యాగ్ అయితే. అక్కడ మ్యూజిక్ వస్తుంది కదా, దాన్ని బట్టి డ్యాన్స్ వేస్తారు మా సాలి పాపను వాళ్ళ డాడీ. మా సాలి పాప కూడా డ్యాన్స్ వేస్తుంది చూడండి, అసలు ఎంత మంచిగా వేస్తుందంటే అసలు మస్తు ఎంజాయ్ చేసిద్ది. ఇలాంటి వాటికి తీసుకెళ్ళాలే కానీ బాగా ఎంజాయ్ చేసిద్ది. ఎత్తుకోమందు కానీ బాగా తిరిగిద్ది, కానీ మనం ఎంత తిరిగితే అంత తిరిగిద్ది. కాకపోతే ఏంటంటే అక్కడక్కడ అల్లరి, అంటే ఏమైనా ఆట వస్తువులు చూసినా ఇంక అక్కడే ఉండిపోతా ఉంటుంది అనమాట, ఇంకా రాదు. ఈ మాల్లో I think one and half hour ఉన్నాం మేమైతే. ఎందుకు అని అంటే మా సాలి పాపకి టాయ్స్ కనిపించినాయి. అబ్బా ఇక మాకు అసలుకి మామూలు అంటే మామూలు కాదు, మంచిగా ఆడుకుంది. కానీ మేము ఇంకా వేరే మాల్స్ కూడా వెళ్ళాలి కదా, ఇక్కడ మనకి నచ్చిన ఐటమ్స్ ఏం లేవు. సో నెక్స్ట్ వేరే మాల్కి వెళ్ళా, ఇలా టాయ్స్ కనిపిస్తే చాలు బ్యాగ్స్ కొనాలని చూస్తుంటే అసలు అమ్మ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. అప్పుడెప్పుడో జవానా కాలంలో కొన్నాడు అనమాట మా బావ నాకు ఒక మంచి బ్యాగు. మళ్ళీ ఇంతవరకు కొనుక్కోలేదు నేను. అంటే నేను ఎక్కువ సింగిల్ బ్యాగ్ యూజ్ చేస్తా, ఇలా షార్ట్ బ్యాగ్ తక్కువ అనమాట. ఫైనల్గా అయితే ఇంకా అలా చూసేసినాం అనమాట. ఇక్కడ మా పాపకి ఒకటి స్వెటర్ చూద్దామని వెళ్ళినాం అనమాట. వెళ్తే మా బా మా పాప ఇది ట్రయల్ రూమ్ అనమాట. ఎప్పుడైనా మేము తనకి డ్రెస్సులు వేసి చూసినప్పుడు ట్రయల్ రూమ్ గుర్తుపెట్టుకుందో ఏమో, కరెక్ట్గా ఆమె ట్రయల్ రూమ్లోకి వచ్చి ఆడుకుంటుంది. ఆ బొమ్మ కావాలంట మా సాలి పాపకేమో. నేనైతే ఎక్కడైనా ఇట్లా వీడియో షూట్ చేసుకుంటూనే ఉంటా. నాకు నచ్చినప్పుడు చెయ్యను, నచ్చినప్పుడు చేస్తా. ఎందుకంటే ఈ వీడియో అయితే నేను ఫుల్గా పెడుతున్నా అనమాట. ఎందుకంటే మా పాపకి మంచిగా మెమొరీగా ఉంటుంది కదా. ఇంకెక్కడ చేసినా కానీ ఏదైనా ఇష్యూ, ఫోన్కి ఏదైనా ఇష్యూ వచ్చిందనుకో అన్నీ పోతున్నాయి మా అయితే. ఇప్పటికే ఒక ఫోన్ పోయింది, దాంట్లో చాలా మెమొరీస్ ఉన్నాయి. అందువల్ల నేను ఈ వీడియో అయితే పూర్తిగా పెడుతున్నా. ఇది కొనాలని చూసినాం అనమాట, మస్తు ఉంది తెలుసా. కానీ కలర్ వైజ్గా కాస్ట్ వైజ్గా ఆగిపోయినాం మేమైతే. కలరు ఏంటంటే చాలా లైట్ కలర్ కదా, గోధుమ కలర్ అది. మా పాప చిన్న చిన్న పిల్ల, ఆమెకేం తెలియదు కదా, మనం వేసి వదిలేస్తే ఒక్కోసారి అన్నీ పూసుకుంటుంది అని వదిలేసినాం. కాస్ట్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. ఇంకా వద్దులే అంతది ఎందుకులే అనేసి చూసినాం అనమాట. కానీ వేస్తే మాత్రం మస్తు క్లాసీగా ఉంది. మా పాప చాలా కష్టపడింది నేర్చుకోవడానికి. ఇక్కడ ఈ డ్రెస్ నాకు ట్రై చేసినాం, మస్తు ఉంది. కానీ కాస్ట్ కూడా అదిరిపోయింది తెలుసా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. అమ్మ వద్దులే అనేసి పక్కకు వచ్చినాం. మళ్ళీ అయినా అది కొంచెం వెయిట్ ఉంది, అసలే నేను వెయిట్, మళ్ళీ ఆ వెయిట్ డ్రెస్ ఎందుకులే అనేసి ఇక పక్కకు వచ్చాను.
మొత్తానికైతే ఇక ట్రెండ్స్కి వచ్చేసినాం అనమాట. ఫైనల్గా అయితే ట్రెండ్స్కి వచ్చేసి ఇక మా బావ ట్రయల్స్ వేస్తుండు పాయింట్లు. మా సాలి పాపని పట్టుకొని ఉన్నా అనమాట నేనైతే. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ట్రయల్స్ వేస్తాం. ఇక్కడ ఏమీ లేదు ఇక, అంటే ఏమీ లేదంటే ఇక మా పాపను ఆపడం చాలా కష్టం కదా. ఇంకొక వాళ్ళ డాడీ అయితే ఒక ట్రై చేసిండు. ఇవి వచ్చేసి వాష్రూమ్స్ అనమాట. అంటే అన్నీ చూపిస్తున్నా. మా బావ అయితే షాక్ అయ్యిండు, బాగానే తీసినవేంద్ర వాష్రూమ్స్ కూడా అని. అంటే ప్రతిదీ చూపిస్తున్నప్పుడు ఇలా వాష్రూమ్స్ కూడా చూపించిన. చాలా అంటే చాలా క్లీన్గా ఉంటాయి. అది ఒక్కటైతే బాగా నచ్చిద్ది. నేను వచ్చినప్పుడల్లా ఇక మా సాలి పాపను కూడా తీసుకొచ్చుకుంటా. మా సాలి పాపకు తెలియదు కదా, వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ దాంట్లోకి వెళ్తుంది వెళ్తా అని ఏడుస్తుంది అనమాట. అటో ఇటో ఆపేసి, అయినా ఆమెకు డైపర్ ఉంటుంది కానీ జస్ట్ ఇలా హ్యాండ్స్ వాష్ చేయడానికి ఇక అలా తీసుకొస్తూ ఉంటా అనమాట నేను అప్పుడప్పుడు. ఆల్మోస్ట్ మేము నైట్ నైన్కి వచ్చేసాం అనమాట ఆ మాల్లో నుంచి బయటికి. ఫైనల్గా అయితే ట్రెండ్స్లో షాపింగ్ చేసినాం ఇద్దరం. ఇంకా నేను షాపింగ్ చేసింది ఏమీ చూపించలేదు, ఏదో ఒక రోజు చూపిస్తాను నేను ఏమేమి కొన్నా అనేది. నెక్స్ట్ ఇంకో ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఎన్ని షాప్స్ ఉంటాయో అసలుకి మామూలు కాస్ట్ అంతే ఉంటాయి, షాప్స్ అంతే ఉంటాయి. నేనైనా మా బావైనా బ్రా బాగా బ్రాండ్స్ చూసుకుంటాం అనమాట. ఎందుకు అని అంటే అవి లాంగ్ టర్మ్ వస్తుంటాయి కానీ మంచిగా ఉంటాయి, ఎప్పుడు వేసుకున్నా కానీ న్యూ లుక్ వస్తుంటుంది. అది మాకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మా సాలి పాప టాయ్ సెక్షన్కి వెళ్తున్నాం అనమాట. మెయిన్లీ మేము వచ్చింది మా సాలి పాపకి. అట్ the same time అన్నీ ఒక్కడ అయిపోతాయి అనమాట ఈ మాల్లో. మా పాపకి ఎంటర్టైన్మెంట్ దొరికిద్ది, మా షాపింగ్ అయిపోద్ది, ఫుడ్ కోర్ట్ ఉంటుంది. సో ఇక దీంట్లో వచ్చేసి ఎంట్రీ ఫీజు ఏముండదు, కానీ మనం ఒక టోకెన్ తీసుకోవాలి. ఆ గేమ్స్ ఏ ఆడాలన్నా కానీ ఇంత పే చేసి ఇంతని ఉంటుంది అనమాట. మనం ఎంచుకునే గేమ్స్ని బట్టి five hundred, thousand, fifteen hundred అలా ఉంటుంది అనమాట. అలా పే చేస్తే మనకు ఒక ఏటీఎం కార్డ్ లాగా ఇస్తారు. అది అక్కడ ఇక్కడ ఉంటుంది స్కానర్ ఒకటి, అక్కడ పెడితే అమ్మటే ఆ గేమ్కి ఎంత మనీ కట్ కావాలో అంత మనీ కట్ అవుతాయి అనమాట. కానీ మా సారీ పాపకి చిన్నామె కదా, ఆమె అన్నీ అలా తోలలేదనేసి మేమేం టోకెన్ తీసుకోలేదనమాట. తీసుకోకపోయినా మనం ఇలా వెళ్ళి ఆడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆమెకు తెలియదు, ఆమె తెలియని వయసులో ఎందుకు ఇలా తిప్పొచ్చు, మనకి ఫెసిలిటీ అయితే ఉంది, మనకు నచ్చిన కాడ ఇట్లా కూర్చోవచ్చు అనమాట. ఏం కాదు, టోకెనే తీసుకోవాలని ఏం లేదు. చాలామంది పిల్లలు ఇలానే ఉన్నారు, ఎందుకంటే ఈ ఏజ్ వాళ్ళకి తెలియదు ఇక్కడ స్కాన్ చేయాలన్నమాట. ఈ ఏజ్ వాళ్ళకి తెలియదు కదా, అందువల్ల కొద్దిసేపు ఇట్లా కూర్చోబెట్టుకోవచ్చు అనమాట. ఎంత ఎంజాయ్ చేసిందంటే మా కళ్ళతో చూసి అమ్మ అనుకున్నాం. ఇక్కడ ఒక్కసారి కూడా ఇసుకి లేదు. ఏంటి అంటే ఆ బండి ఎక్కుతా ఈ బండి ఎక్కుతా, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అదే అనమాట. తనకి నచ్చిందే ఎక్కుతుంది. మేము మంచిగా ఉన్నాయి కూర్చో అమ్మ అన్నా కానీ కూర్చోవట్లేదు అనమాట.
అందువల్ల ఈ వీడియో అయితే అంటే ఫా అంటే ఫాస్ట్ చేశాను. యాక్చువల్గా అయితే ఫార్టీ మినిట్స్ వచ్చింది ఇది. వామ్మో దడుచుకుంటారు ఎవరైనా చూసేవాళ్ళు కూడా అనేసి, యూట్యూబ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారో చేయరో అనేసి నేను ఇంకా మొత్తం చేయంగా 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 ట్వంటీ మి ట్వంటీ వన్ మినిట్స్కి తీసుకొచ్చా అనమాట. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసిన ఇంకా అటో ఇటో కష్టపడి. కానీ నేనైతే మా పాపకి మెమోరీగా మంచిగా గుర్తుండాలని ఇంక ఇలా యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నా. మా పాపే కాదు, చాలామంది పిల్లలైతే అట్లా ఎంజాయ్ చేయడానికి మేము వెళ్ళింది వీకెండ్స్లో అనమాట. అసలు చాలామంది పిల్లలు వచ్చిర్రు, కానీ వాళ్ళు ఎవరిని ఇంకా క్యాప్చర్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే మన పాప మనకి ఇంపార్టెంట్ కదా. ఓన్లీ మా పాప సింగిల్గా ఉన్న టాయ్లోనే చూపిస్తున్నా అనమాట నేను, మిగతా ఏం చూపించట్లేదు. ఇక్కడ చాక్లెట్స్ కూడా ట్రై చేద్దామనేసి అడిగితే మా బావ అన్నాడు, వద్దులేరా నాలుగే వస్తాయి, ఎందుకు డబ్బులు బొక్క అనేసి అన్నాడు అనమాట. నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, మరి మీరు ఎలా తీసుకుంటారో నాకైతే తెలియదు. అంటే మా దగ్గర అక్కడ జరిగిన సిచ్యువేషన్ని అట్లానే చెప్తున్నా అనమాట. ఇంకా ఏమనుకుంటారో అది మీ ఇష్టం అంతే. ఇక్కడ నేను కూడా ట్రై చేస్తా అమ్మి అనేసి ఇక ట్రై చేస్తున్నా అనమాట. మనం ఏం చేసేది ఏం లేదు, కానీ మనం పెద్దోళ్ళని ట్రై చేస్తే ఖచ్చితంగా కార్డ్ తీసుకోవాలన్నమాట. జస్ట్ అలా కూర్చొని పాపను కూర్చోబెట్టుకొని చిన్న వీడియో తీయమ్మా అని చెప్పా అనమాట. చెప్తే తీస్తుండనమాట. బయటికి వెళ్ళినప్పుడు నైంటీ పర్సెంట్ నేనే కెమెరా యూస్ చేస్తా, మా బావ తక్కువ అనమాట. ఎందుకంటే మా బావ సాల్వి పాపని తను అవి ఇవి చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఒక్కోసారి సాల్వి పాప ఆయన దగ్గరే ఉంటా అంటది బయటికి వెళ్తే, నా దగ్గరికి రాదు. మరి ఎందుకో ఏమో నేనైతే ఎక్కువ తిప్పను అనుకుంటుందో ఏమో కానీ వాళ్ళ డాడీ కాడే ఉంటుంది తెలుసా. రారా డాడీకి చేతులు నొప్పులు వేస్తున్నాయి అంట అన్నా కానీ రాదనమాట. వాళ్ళ డాడీ కాడే ఉంటుంది. మా సాల్వి పాప కూడా అర్థమైందో ఏమో, మా మమ్మీ ఎక్కువ తిప్పదు నన్ను, మా డాడీ అయితేనే తిప్పుతాడు అనుకుంటుందో ఏమో కానీ మా వాళ్ళ డాడీ కాడే ఉంటుంది అనమాట. నా కాడికి అస్సలే రాదు. మళ్ళీ డేట్ అంటే ఇంట్లో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిన కాంచి నా కాంచి ఎవ్వరి కాడికి పోదు. మళ్ళీ అంటే తెలిసిన వాళ్ళ కాడికి పోయిద్ది కానీ కొత్త వాళ్ళు వచ్చి రా అమ్మ అని ముద్దుకు ఎత్తుకుంటారు కదా, వాళ్ళ కాడికి వెళ్ళదన్నమాట. ఇక్కడ ఎన్ని గేమ్స్ ఉంటాయంటే అసలుకి ఇప్పటికి ఇంకా కొన్ని గేమ్స్ తీసిర్రు. మేమైతే ఈ మాల్కి మా సాలి పాప లేక ముందుకైతే ఆల్మోస్ట్ ఫిఫ్టీ టైమ్స్ పోయినాల మా సాల్వి పాపతో. ఇది బాగానే ఫోర్త్ టైము ఫిఫ్త్ టైము అనుకుంటా మా సాలి పాపతో పోవడం అయితే. కానీ ఇన్ని టైమ్స్ పోయినా ఆల్మోస్ట్. ఇవి వచ్చేసి పానీపూరి తెలుసా. మేమైతే అంటే ఎప్పుడు మేము ఫుడ్ కోర్ట్లో స్నాక్స్ ఏం తినలేదు, ఇది పానీపూరి అనమాట. అయితే ఏందో ఇది ఇట్లుందని అంటే ఇది పానీపూరి, నేనేం పూరి అనుకుంటున్నా కానీ అది పానీపూరి అనమాట. పావు బాజీ పానీపూరి ఉంటాయి కదా, మాకు ఇవేం ఇంట్రెస్ట్ లేదనమాట. మా బావకేమో బర్గర్ తినాలని ఉంది, నాకేమో చపాతీ రోల్స్ ఉంటాయి కదా అవి ట్రై చేయాలని ఉందనమాట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, సో అవి ట్రై చేద్దామనేసి ఇంక ఇక్కడ ఇది వచ్చేసి మెనూ అనమాట. కొంచెం మందిరేమో ఇలా సిస్టమ్ వైజ్గా ఇస్తారు, కొంచెం మందిరేమో మెనూ కార్డు ఇస్తారనమాట. అయితే అమ్మ ఎప్పుడు మెనూ కార్డులు చూసేదేగా రెస్టారెంట్లో అక్కడ ఇక్కడ, ఈసారి మనం ఇలా చేసుకుందాం అనేసి చూసినాం అనమాట. అయితే మేము చూసిన దగ్గర ఓన్లీ బర్గర్ ఒకటే ఉంది. నాకు అది ఇష్టం లేదు. ఏముంది, బ్రెడ్ ముక్కల మీద సారీ బ్రెడ్ మీద పచ్చి ముక్కలు వేసి పాడుపడ్డ సాసులన్నీ వేసిస్తారు అమ్మి అనేసి అన్నా అనమాట. అయితే మా బావకు తినాలని ఉంది. అరే నేను అప్పుడెప్పుడో వైజాగ్లో తిన్నా, ఇంతవరకు తినలేదురా అనేసి అన్నాడు అనమాట. అయితే నాకు వద్దమ్మి అని అన్నా. ఇంక ఎమ్మటే మా బావ ఎమ్మటే సరేలే నీకు నచ్చిందే తిందాంలే అనేసి అన్నాడు అనమాట. ఎందుకంటే నేను ఎంచుకునేది ఎప్పుడైనా మాకు టేస్ట్ ఉంటుంది, ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఆ రోజు మాల్లో మొత్తం నాకు నచ్చినే జరి నాకు నచ్చినే తిన్నాడు మా బావ కూడా. ఎట్ the same time అంత ఏమంటారు అంత నేను తీసుకున్న డే అంటే పాపం తనని వద్దని చెప్పి నేను తీసుకున్నా కదా నా టేస్ట్ వైజ్గా. కానీ మా బావ కూడా వామ్మో ఒకవేళ నువ్వు అన్నట్టే ఇది తినపోతే అసలుకి మనం ఈ టేస్ట్ని అంతా మిస్ అయ్యేవాళ్ళం రా అనేసి అన్నాడు అనమాట. చపాతీ రోల్స్ అయితే అసలు ఖతర్నాకున్నాయి. ఆ రోజు సాటర్డే వచ్చింది కాబట్టి మేము పన్నీర్ రోల్ తిన్నాం, కానీ లేదంటే మిగతా ఏ డే ఏ డే అయినా కానీ ఇదంతా కలిపి టూ ఫిఫ్టీ ఏమో అయిందనమాట. ఇక్కడ వచ్చి ఇబాకోలో ఐస్ క్రీమ్ అనమాట. ఇదైతే నాకు అసలు డ్రీమ్గా పెట్టుకున్నా నేను. ఫైనల్గా అయితే అది కూడా ఫుల్ఫిల్ అయింది. యాక్చువల్గా నేను అడిగింది హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి వన్ ట్వంటీ అన్నాడు అనమాట. కానీ అక్కడ బిల్ అయితే టూ ఫిఫ్టీ అయింది. అసలు ఎందుకు అయిందో కూడా నాకు అర్థం కాలేదు. అంటే అది కొంచెం ఎక్స్ట్రా ఉందిరా. మేము వచ్చేసి పి పిస్తా ఐస్ క్రీమ్ అను బటర్ స్కాచ్ తీసుకున్నాం అనమాట. పిస్తా ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం, కానీ అసలు వేరే లెవెల్లో ఉంది. దానికి మ్యాంగో యాడ్ చేయమన్నా ఓన్లీ ఇవి రెండు చెరీస్ ఇచ్చాడనమాట. అవి వచ్చేసి టూ ఫిఫ్టీ అయింది. కెమె అదే చపాతీ రోల్స్ ఇవన్నీ కలిపేమో త్రీ హండ్రెడ్ పైన అయిందనమాట. అసలు నేనే అంటే నా తాత అయింది మా సాలి పాప అయితే. ఐస్ క్రీమ్ నేను ఎక్కడ తింటానో అని స్పూన్స్ కూడా ఇద్దరు స్పూన్స్ తీసుకొని ఆమె దగ్గరే పెట్టుకుంటుంది, మేము తింటున్నామని. ఆమెకు జలుబు చేస్తుందని మేము ఇవ్వట్లే అనమాట. చూసే వాళ్ళైతే అసలు షాక్ అవుతుర్రు. ఇట్లా కాదులే అని మళ్ళీ నేను పోయి ఇంకో రెండు స్పూన్లు తెచ్చుకున్నా. అన్ని స్పూన్లు ఆమెకే ఇవ్వమంటుంది. అసలు ఎట్లా తింటుర్రు అంటే ఇక నేను వీడియో తీసుకుంటున్నా కదా, సరేలే ఆమెను తీసుకొని ఇద్దామని వాళ్ళిద్దరు ఎంత ఫాస్ట్ కానిస్తుర్రో. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ వాష్రూమ్స్ అనమాట. సారీ సెకండ్ ఆర్ థర్డ్ అనుకుంటా వాష్రూమ్. ఇది వచ్చేసి పిల్లల టాయ్ సెక్షన్. అసలు పెద్ద ఫ్లోరే ఉంటుంది అనమాట. అంటే పెద్ద ఫ్లోర్లో ఒక షాపే ఉంటుంది అనమాట టాయ్ సెక్షన్. ఇక్కడ ఇంత ముందుకు చాలా ఉండేవి. యాక్చువల్గా మాకు అంటే మేము ఇంత ముందుకు రీసెంట్ టైమ్స్లో వెళ్ళినప్పుడు మా పాపకి ఏదైనా వెహికల్ కొంటే ఇల్లనే కొనాలి అనుకున్నాం అనమాట, బండి అలాంటివి. కానీ ఇంక ఇప్పుడు తీసేసిర్రు. ఒక వన్ ఇయర్ నుంచి వెహికల్స్ అవేం పెడతలేదనమాట. I mean అంటే చిన్నపిల్లలు ఆడుకునే కార్లు, పెద్ద ఇప్పుడు మా పాపకు బండి కొన్నాం కదా అలాంటివన్నీ పెట్టేది ఇప్పుడు తీసేసారు. మా సాలి పాప చూడండి అక్కడ బెలూన్స్ చూసి పాపం వాళ్ళు అతికించుకుంటూ అవన్నీ తీసుకుంది. అయితే వాళ్ళ డాడీ అటో ఇటో ఒకటి అతికిచ్చిండు అక్కడే. మళ్ళీ పోయి అది తెచ్చుకుంది మా సాలి పాప అనుకుంటే. మా సాలి పాప కంటే ఇంకిద్దరు పిల్లగాళ్ళు ఉర్రు.
వాళ్ళు కూడా అక్కడ బిలా బెలూన్స్ తీసుకొచ్చుకొని పీకి పెట్టి ఆడుకుంటుర్రు అనమాట. నేను వామ్మో ఏమంటారో ఏమో అనుకున్నాం. ఇంకా వాళ్ళ డాడీ ఏమో ఇంక ఇట్లా మేము తినేసి నెక్స్ట్ అమ్మట దీంట్లోకే వచ్చినాం. మా సాలిపెప్పకి ఇక అయితలేదు ఇక, అంటే అప్పటి నుంచి ఇక ఎనర్జీ అంతా అయిపోయింది. ఇక తిన్నది మత్తుగా ఉంది కదా, ఇక అడుగు కూడా బయటికి వేయలేవట్లేదు అనమాట. యాక్చువల్గా అయితే దాంట్లో వేస్తే ఆమె మస్తు ఆడుకుంటుంది, కానీ ఇప్పుడు అడుగు కూడా బయటికి వేయలేవట్లేదు. ఈ బండి నచ్చలేదంట కూర్చొని అంటుంది. వాళ్ళ డాడీ ఏం బలవంతంగా కూర్చోబెడుతుండు. అయితే అక్కడ పిల్లలు కదా పక్కన, వాళ్ళు ఏమన్నా బెలూన్ తీసుకుంటారనుకుందో ఏమనుకుందో కానీ అస్సలకే బెలూన్ విడిచిపెడతలేదు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది. ఇక ఎప్పుడైతే వీళ్ళ డాడీ ఇవన్నీ తీసుకొని వెళ్ళి అలా గేమ్స్ ఆడిపిచ్చి ఇవన్నీ చూపించిండో ఊ అంటే బయటకే పోదామంటుందన్నమాట. ఇక్కడ ఇల్లు చూసారా ఎంత క్యూట్గా ఉంది కదా, నాకైతే మస్తు నచ్చింది. నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం, కానీ మనకు కూడా అంత ఇల్లు ఉండాలి అవన్నీ పెట్టుకోవడానికి. సో అందువల్ల అది స్కిప్ చేసేయడమే. ఇది వచ్చేసి చిన్నపిల్లల ట్రాలీ బ్యాగ్ అనమాట. I mean trolley suitcase అంటారు కదా అదనమాట. బాగుంది. At the same time cost కూడా అంతే ఉంది. కానీ ఇలా ప్రతిదీ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, అదొక్కటే మైనస్ అనమాట. ఎంత క్వాలిటీ ఉంటాయో అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది. చిన్నది కూడా ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అక్కడితోటే స్టార్ట్ అనమాట. I think one twenty one hundred అలాంటివి ఐటమ్స్ మనం చూడనే చూడం. ఇక్కడ టాయ్స్ అయితే అసలు వేరే లెవెల్లో ఉంటే మా సాలిపాప డాగ్ కోసం దోలాడుతుంది అనమాట, అదేమో దొరుకుతలేదు ఆమెకి. మళ్ళీ అక్కడ క్రిస్మస్ ట్రీ పెట్టారు అప్పటికే. పెట్టేలోపు ఇక దానికి లైట్స్ ఉంటాయి కదా అవి కావాలంటుంది. అయితే నేను ఈ బొమ్మ చూపిస్తుంటే ఇది వద్దంట, సరేలే అనేసి ఇక నాది నేను చూసుకుంటున్నా అనమాట. ఫైనల్గా అయితే ఫైనల్గా అయితే ఎలిఫెంట్ ఇచ్చినాం, అటు ఇటు చూపించినాం, ఎక్కడ వద్దంట. ఇక వాళ్ళ డాడీ కోసేపు ఇది ఆడిపిస్తుండు గేము, అయినా కానీ బెలూన్ ఇడిచిపెడతలేదు. ఇది బాగుంటుంది, ఎప్పుడు మేము ట్రై చేస్తాం కానీ అది ఎందుకో ఏమ ఏమంటారు టైర్స్ ఉంటాయి కదా అవి వంకర అయిపోయినాయి. ఇంకా మా బావని ట్రై చేయమన్నా, నువ్వు ట్రై చేసినాక నేను ట్రై చేస్తా అంటే అవి వంకరు ఉన్నాయిరా పోవట్లేదు అని కష్ట కష్టంగా పోయిండు. కానీ భలే ఉంటుంది తెలుసా, మనం కొన్నా కొనపోయినా ఇలాంటివి ఎంజాయ్ అయితే చేయొచ్చు అనమాట ఖచ్చితంగా. వాళ్ళ డాడీ చేసింది ఆమె ఎందుకు ఆగిద్ది, ఆమె కూడా ఇక ట్రై చేయాలని ట్రై చేస్తుందనమాట. అసలు ప్రతిదీ మేము ఏది చేసినా కానీ మా సాలిపాప అందులో పార్టిసిపేట్ చేసింది తెలుసా. ఈ మాల్లో అయితే ప్రతీది మేము డ్రెస్ ట్రయల్స్ వేస్తే ఆమె వేసింది, ఇలా టాయ్స్ కాడికి వచ్చినప్పుడు ఆమె ట్రై చేసింది. ఇది బాగా నచ్చింది మా సాలి పాపకైతే, ఊ అంటే దాని మీదనే పోయి కూర్చుంటుంది, భలే కనిపించింది. అసలు మాతో పాటే ఫుడ్ అయినా ఏదైనా మేము ఎంత తిరిగితే అంత తిరిగింది, అసలు నిద్రే పోలేదు. ఈ బండి ఎక్కినాక నిద్రపోయిందనమాట. మళ్ళీ ఇంటికి రాగానే లేపినామన్నమాట. అసలు భలే కనిపించింది నాకైతే.
పిల్లలు ఇలాంటివి చూస్తే ఇక సిటీలో ఉండి ఇంక ఇలాంటివి చూస్తే ఇలానే ఎంటర్టైన్మెంట్ అవుతారు కదా అనిపించింది. మా సాలి పాప ఎంజాయ్ చేసినందుకు మాకు మళ్ళీ తీసుకెళ్ళాలనిపించింది తెలుసా. ఫైనల్గా అయితే ఇక రిటర్న్ వెళ్ళిపోదాంలే అనేసి ఇంకో ఫ్లోర్కి వచ్చామన్నమాట. ఇక్కడ చెప్పులు ట్రై చేస్తున్నా, ట్రెండ్స్లోనే ఇది కూడా ఫుట్ ఫుట్ వేర్కి సంబంధించి చెప్పులు ట్రై చేస్తున్నా. ట్రై చేయరా అనేసి అంటే ట్రై చేస్తున్నా. బాగానే ఉన్నాయి కానీ నాకు ఫ్లాట్స్ ఎక్కువ ఇష్టపడతా నేను, నాకు అంత పర్ఫెక్ట్గా అనిపించలే. ఫ్రంట్ చూసారు కదా కొంచెం పెద్దగా అనిపించింది. ఇది అనమాట ఫైనల్ మాలు. అయితే ఏంటి అంటే అప్పటికే టైం ఓవర్ అవుతుంది కదా, చాలామంది వెళ్ళిపోయారు. ఫైనల్గా అయితే మళ్ళీ పార్కింగ్లోకి వచ్చి ఇక వెళ్ళిపోతున్నాం అనమాట. ఈసారి అంటే ఎగ్జిట్ చాలా తొందరగా ఉంటుంది, ఎంట్రీనే చాలా లాంగ్ ఉంటుంది అనమాట. ఎగ్జిట్ చాలా తొందరగా వచ్చేసిద్ది. ఫైనల్గా అయితే మా పాప ఎంత లేదన్నా ఫోర్ నుంచి నైన్ నైన్ వరకు మంచిగా ఎంజాయ్ చేసింది. ఇక నైన్ ఫిఫ్టీన్కి అలా బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చి రిటర్న్ అవుతుంటే ఇంక ఇక్కడ నిద్రపోవడం స్టార్ట్ చేసింది మా సాలి పాప అయితే. మేము ఇంక అంత టైం ఓవర్ అవుతుంది కదా, ఇంట్లో కూడా చేసింది ఏం లేదనమాట. ఆ పప్పు ఒక్కటే ఉంది, ఈ మాల్కే వచ్చింది. ఇది ఎగ్జిట్ అయ్యేటప్పుడు అనమాట. పప్పు ఒక్కటే ఉంటే ఇక చపాతీలు తీసిపోదాం అనే కాన్సెప్ట్తో ఇక అనుకున్నాం అనమాట. పర్లేదు చపాతీలు తీసుకొనే వెళ్ళిపోదాంలే అనేసి అంటే ప్లాన్ చేస్తున్నాం, ఏం తీసుకుందాం ఏం తీసుకుందామని. ఇక మా బావ చపాతీలు అనేసరికి ఇక చపాతీలు తీసుకుందాంలే అనేసి షార్ట్ కట్ ఉంటుంది ఇటు అమీర్పేట నుంచి, సరేలే అనేసి ఇక అమీర్పేట నుంచి వెళ్ళిపోదామని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ పెళ్లి కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి. అయితే మా పెళ్లి కార్డు కొట్టించింది కూడా ఈ ఏరియాలే అంట. అంటే మేము మా మామయ్య వాళ్ళు ఒక రకంగా కొట్టించారు, మా బావేమో తన ఫ్రెండ్స్కి ఇవ్వడం కోసం తను పర్సనల్గా కొట్టించిండు అనమాట. ఆ షాప్ ఇక్కడే అని చెప్పిండు. అది నేను ఆ లొకేషన్ దాటిపోయేలోపు చెప్పిండు అనమాట. ఇక సరేలే ఇంకా వీడియోలు యాడ్ చేద్దాంలే అనేసి జస్ట్ అలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అనమాట. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అనమాట అమీర్పేటలో. ఖచ్చితంగా ఎవరైనా అమీర్పేట వస్తే ఆ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేసి వెళ్ళండి, ఖచ్చితంగా కోరికలు అయితే నెరవేరుతాయంట. ఇది వచ్చేసి అల్లు అర్జున్ మాల్ అనమాట. అసలు మామూలుగా లేదు. ఈ మాల్ కూడా బాగుంటుంది, కానీ ఇప్పుడు మేము వెళ్ళిన దాంతో పోల్చుకుంటే ఇది చిన్నదన్నమాట. ఇక్కడ అమోఘ టీ స్టాల్ కూడా ఉంటుంది మాల్ పక్కనే, భలే ఉంటుంది. హరిదోస అని కూడా వస్తుంది, చూసేసేయండి. హరిదోస దగ్గర అసలుకి హరిదోస అనే పేరు మందం కూడా ఉండదు దోశ అయితే. నాకు అదొక్కటి నచ్చదు. మేము చాలాసార్లు ట్రై చేసినాం కానీ అసలు దోశ అయితే చాలా అంటే చాలా చిన్నగా ఉంటుంది తెలుసా. ఇదే వచ్చేసి అమోఘ టీ అనమాట. ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా సిటీలో అమోఘ టీ అమోఘ టీ అయితే ట్రై చేయండి ఖచ్చితంగా, నేనైతే చెప్తా అనమాట. ఇది వచ్చేసి హరిదోస. దోశ ఎంత చిన్నగా ఉంటుందో కాస్ట్ అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది. At the same time taste కూడా బాగుంటుంది.